Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. లక్ష్మి రత్నబాబు నిజస్వరూపాన్ని పెన్ డ్రైవ్లో అందరికీ చూపించడంతో పోలీసులు వచ్చి రత్నబాబుని అరెస్టు చేస్తారు. విహారిని ప్రెసిడెంట్గా ఎన్నుకోబోతూ ఉంటే నేను కాదు, లక్ష్మినే దీనికి అర్హురాలు. చేనేత కార్మికుల గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తూ వాళ్ళకి ఏదైనా చెయ్యాలని ప్రతిరోజు తను అనుకుంటూ ఉంటుంది. ఈ పదవి లక్ష్మికే అని చెప్పి విహారి అనడంతో లక్ష్మిని ప్రెసిడెంట్గా ఎన్నుకుంటూ ఉంటారు. ఇటు పద్మాక్షి అలాగే యమునమ్మ సహస్ర లైవ్లో చూస్తూ ఒక్కసారిగా షాక్ అవుతారు. మళ్ళీ లక్ష్మినే ప్రెసిడెంట్గా చేశాడేంటి అని చెప్పి పద్మాక్షి సహస్ర ఇక యమునమ్మ వైపు చూస్తూ ఉంటారు. లక్ష్మి చేనేత కార్మికులకి తను ఏం చేయబోతుంది, ఎలా చేస్తుంది, చేనేత కార్మికులు పడిన కష్టాలని ఎలా తీర్చబోతుంది అని మీటింగ్లో చెప్పి అందరి మన్ననలు పొందుతూ ఉంటుంది. ఇక లక్ష్మి, విహారీ, చారుకేశ ఇంటికి చేరుకుంటారు. పద్మాక్షి ఇక లక్ష్మిని ప్రెసిడెంట్గా చేయడంతో విహారీపై విరుచుకుపడుతుంది. విహారీ, నాకు నచ్చలేదు, ఇంకా ఈ లక్ష్మికి ఎన్ని కట్టపెడతావు అని అంటుంది. అత్తయ్య, అన్నీ టీవీలో చూసి కూడా మీరు ఇలా మాట్లాడడం సబబు కాదు. నేను కష్టపడ్డాను అనడం తప్పు. లక్ష్మి ఒక ఆడపిల్లైనా ధైర్యంగా హోటల్కి వెళ్ళి పెన్ కెమెరాతో వాడిని చేసిన దుర్మార్గమంతా తను కెమెరాలో బంధించి అందరి ముందు ఉంచింది. అందుకే అందుకే రత్నబాబుని అరెస్టు చేశారు అని చెప్పి అంటూ ఉంటారు విహారీ. సరే విహారీ, నేనొకటి చెప్తాను. దీని కన్న తల్లిదండ్రులమని వచ్చారు, వాళ్ళకి డిఎన్ఏ టెస్టులు జరిగాయి. ఒకవేళ లక్ష్మి కన్న తల్లిదండ్రులు వాళ్ళు కాకపోతే ఇదిగో ఇక్కడున్న నీ ఫ్రెండు ఈ ప్రకాష్తో తనని నువ్వు పంపించేయాలి అని అంటుంది పద్మాక్షి. ఎందుకత్తయ్యా అలా మాట్లాడతారు అని చెప్పి అంటూ ఉండగానే చారుకేశ అనుకుంటారు. వదిన, నీ కూతురు చేసిన దుర్మార్గానికి నువ్వు ఎప్పుడూ కల కూడా కని ఉండవు. ఎందుకంటే లక్ష్మీ భర్తైన విహారిని తను లాక్కుంది. లక్ష్మి వేలు ముద్రల్ని దొంగతనం చేసి వంద కోట్లు స్కామ్ ఈ ఇంటి పరువు పోగొట్టేలా చేసింది. ఇప్పుడు ఇదిగో వీడున్నాడు కదా ప్రకాష్ని లక్ష్మికి భర్తని చేసి లక్ష్మిని బయటికి పంపించాలనుకుంటుంది. ఇప్పుడు సహస్ర సహస్రకి నేను ఇవ్వవలసిన వార్నింగ్ ఇస్తాను అని చెప్పి చారుకేశ సహస్ర దగ్గరికి వస్తారు. ఏంటి బాబాయ్, మీరందరూ కావాలన్న లక్ష్మికి పట్టం కడుతున్నారా అని అంటుంది. లేదు సహస్ర, లక్ష్మి మన కంపెనీ కోసం చాలా ఆరాటపడుతుంది, కానీ నువ్వేం చేశావు అని అంటారు. నేనేం చేశాను అని అంటుంది. ఇదిగో ఈ వేలు ముద్రలు లక్ష్మి వేలిముద్రల్ని దొంగతనం చేసి వేరే వాడికిచ్చి వంద కోట్లు స్కామ్ అయ్యేటట్టు నువ్వే చేసావు కదా సహస్ర, నాకు తెలుసు, సాక్ష్యాలన్నీ తెలుసు. కానీ ఇప్పుడు మళ్ళీ లక్ష్మిని ఇబ్బంది పెట్టాలని ఈ డిఎన్ఏ రిపోర్ట్స్ వచ్చేదాకా ఆగుతున్నావు అనగానే, నీకెందుకు బాబాయ్, వాళ్ళ తల్లిదండ్రులకి నేను డిఎన్ఏ టెస్ట్ చేపిస్తున్నాను, మధ్యలో నీకేంటి ఇబ్బంది అనగానే, నాకు ఇబ్బందే, ఎందుకంటే తన భర్త ఆ ప్రకాష్ కాదు కాబట్టి. తన భర్తని తీసుకొచ్చింది నువ్వే కదా, విహారీ ఫ్రెండు ప్రకాష్. ఇదంతా తెలుసుకొని కావాలనే నువ్వు లక్ష్మి భర్తగా తన్ని తీసుకొచ్చావు, అందుకే ఆ తల్లిదండ్రులని నేను సెట్ చేశాను అనగానే, బాబాయ్ ఇప్పుడే అందరికీ చెప్తాను అనగానే, చెప్పు సహస్ర, నాకేమీ భయం లేదు, నేను న్యాయంగానే వెళ్తాను. నువ్వు చేసినవన్నీ అల్లుడు ముందు అలాగే వదిన ముందు అక్క యమున ముందు బయట పెట్టేస్తాను. అప్పుడు ఎవరిని చీదరించుకుంటారో, ఎవరు చేసినా దుర్మార్గం ఎక్కువ ఉందో అన్నది తెలుస్తుంది. చెప్పు సహస్ర అని అంటారు. బాబాయ్ కావాలని నన్ను ఇరికిస్తున్నావు, ఈ ఇంట్లో మనమందరం సభ్యులం, ఆ లక్ష్మి కోసం ఎందుకిలా పాకులాడుతున్నారు అనగానే, తను ఇంటి కోసం మేలు చేస్తుంది సహస్ర, అది నువ్వు గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఆ దొంగ తల్లిదండ్రులని అందరికీ చెప్పి లక్ష్మిని ప్రకాష్తో పంపించాలని చూస్తున్నావు, కానీ అది ఎప్పటికీ జరగదు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక చారుకేశ, సరే బాబాయ్ నేను డిఎన్ఏ రిపోర్ట్సు లక్ష్మి తల్లిదండ్రులు అని చెప్పేస్తాలే అనగానే, అది కానీ ఒకటి మాత్రం నిజం, లక్ష్మి విషయంలో నువ్వు తేడాగా ఆలోచిస్తే ఖచ్చితంగా నీ గురించి నేను చెప్పాల్సిన అవసరం వస్తుంది సహస్ర అని చెప్పి చారుకేశ ఇక సహస్రకి చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తారు. ఇక సహస్ర చేతిలో ఉన్న లక్ష్మి తల్లిదండ్రులైన డిఎన్ఏ రిపోర్ట్స్ ఇక రిపోర్ట్స్ వచ్చిన సహస్ర అందరికీ అబద్ధం చెప్తుంది. అమ్మ లక్ష్మి తల్లిదండ్రులే అనగానే విహారీ లక్ష్మి చారుకేశ వైపు చూస్తూ ఉంటారు. ఇక పద్మాక్షి, యమునమ్మ అలాగే ఇటువైపు వసుధ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఎందుకంటే రేపు విహారీ అలాగే సహస్ర ఇద్దరు హనీమూన్కి యూఎస్ వెళ్తున్నారని. ఏ సహస్ర, అన్ని బట్టలు అన్ని సర్దుకున్నావా? నిన్న హడావుడిగా షాపింగ్ చేశావు కదా, ఏం కొన్నావు అని అంటుంది పద్మాక్షి. అక్క దీనికి షాపింగ్ చేస్తుంది కానీ అది వాడదు అని అంటుంది అంబిక. రేపు హనీమూన్కి వెళ్తున్నా కదా మమ్మీ, యూఎస్లో అంతా షాపింగ్ చేస్తాను, అలాగే బావకి కావలసినవన్నీ నేను షాపింగ్ చేస్తాను అని అంటూ ఉంటుంది. సర్లేవే, అక్కడ నువ్వు ఎక్కువగా విహారిని ఇబ్బంది పెట్టద్దు. విహారికి ఇక్కడ ప్రాజెక్ట్ విషయంలో ఆన్లైన్లో వర్క్ చేస్తాడు, కానీ అక్కడ మంచి మంచి ప్లేసులు టైం ఉంటే చూస్తూ ఉండండి అని అంటుంది పద్మాక్షి. యమునమ్మ సంతోషంగా చూస్తూ ఉంటుంది సహస్ర వైపు. బావని హనీమూన్ ట్రిప్లో నా వైపుకు తిప్పుకుంటాను, అది దాని తల్లిదండ్రులైతే నాకెందుకు, ఏమైతే నాకెందుకు, బావ నా వైపు తిరిగిపోతే నాకు చాలు, ఆ లక్ష్మికి ఖచ్చితంగా ఇంటి నుండి బయటికి గెంటేసే అవకాశం దొరుకుతుంది అని అనుకుంటుంది సహస్ర. ఇటువైపు అంబిక ఆ సిద్ధార్థగాడు ఎక్కడున్నాడు? వాడు ఎక్కడో ఉన్నాడు. ఖచ్చితంగా వాడు గనక వస్తే నా గుట్టు మొత్తం విహారికి చెప్పేస్తాడు. విహారి హనీమూన్కి వెళ్తున్నాడు కాబట్టి ఈలోపు ఇక్కడ కంపెనీలో నేను ఇంకొక ఇంకొక స్కామ్స్ చేస్తాను. అలాగే లక్ష్మిని కూడా ఖచ్చితంగా విహారీ వచ్చేలోపు చంపేయాలి. ఎందుకంటే విహారికి లక్ష్మి, లక్ష్మికి విహారీ ఖచ్చితంగా తోడుంటారు. ఇద్దరిని విడదీయడంతో ఇప్పుడు లక్ష్మి సింగిల్గా దొరుకుతుంది అని మనసులో అనుకుంటుంది అంబిక. తెల్లగా తెల్లవారుతుంది. ఇటువైపు చారుకేశ, వసుధ, అలాగే ఇటువైపు పండు ముగ్గురు ఆలోచిస్తూ ఉంటారు. లక్ష్మి జీవితాన్ని మనం కాపాడుకోలేకపోతున్నాము అని అంటుంది వసుధ. సరే వసుధ, ఏదో ఒకటి జరుగుతుందిలే అని చెప్పి అంటూ ఉంటారు చారుకేశ. ఇక పండు చారుకేశకి చెప్తూ ఉంటారు. అక్కడి నుండి వసుధ వెళ్ళిపోతుంది. బాబుగారు, మనం చేస్తున్నది తప్పేమో అని అనుకున్నా లక్ష్మమ్మకి న్యాయం చేయాలి. అదిగో సహస్రమ్మ వస్తుంది. ఇక్కడ నేను నూనె పోసేశాను, కొంచెం కాలు ఫ్రాక్చర్ అవుతుంది బాబు అనగానే, అయితే అవని, ఈ హనీమూన్కి వాళ్ళు వెళ్తున్నారు కదా, అది మనం ఆపేసేయగలుగుతాము అని అంటారు. ఇక చారుకేశ సహస్ర హడావుడిగా సూట్ కేసు తీసుకొని కిందికి వస్తూ ఉంటే అక్కడ నూనె ఒలగడంతో ఇక మెట్ల మీద నుండి జారి కిందికి పడిపోతుంది. ఇక పద్మాక్షి అందరూ ఎత్తుకొని బెడ్ పైకి తీసుకువెళ్తారు. డాక్టర్ వచ్చి మీరు ఒక నెల రోజుల దాకా మంచం దిగపోవడం మంచిది, ఎందుకంటే మీ నడుం నరాలనేవి మెలిపెట్టాయి, కాలు కూడా స్లిప్ అయింది అని చెప్పడంతో హనీమూన్ని ఆపేస్తారు. ఇక పద్మాక్షి అలాగే యమునమ్మ విహారీ ఇక చూస్తూ ఉంటారు పండు వైపు. సారీ సారీ అని చెప్తూ క్షమాపణ అడుగుతూ ఉంటాడు పండు. లక్ష్మి మాత్రం అక్కడి నుండి బయటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇది తప్పు పండు, ఇది తప్పు, సహస్రమ్మని ఎందుకలా చేశారు అని అంటుంది. లక్ష్మమ్మ, మేం చేయలేదు, ఆ దేవుడే మాతో చేయించాడు. మీ భార్య విహారీ బాబు, మీరు భార్యాభర్తలు, మీ కళ్ళ ముందే సహస్రమ్మతో హనీమూన్కి వెళ్తే మేమెలా చేస్తాము, అందుకే ఇలా ప్లాన్ వేశాము అని చెప్పి అంటూ ఉంటాడు పండు. ఇక విహారీ బాబ్ మామయ్య అలాగే పండు, నిజం చెప్పాలి అంటే లక్ష్మికి మీరు తోడుగా నీడగా ఉంటున్నారు. నేను మాత్రం లక్ష్మి విషయంలో నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను. నిజంగా లక్ష్మి నన్ను క్షమిస్తావా అని అంటారు. అయ్యో విహారీ గారు, నేను మిమ్మల్ని క్షమించడం ఏంటి, నిజంగా నేను కష్టపడుతున్నాను. దానికి గుర్తింపుగా నన్ను వీక్రాఫ్ట్ సొసైటీకి ఎండీ చేశారు, ఇప్పుడు ప్రెసిడెంట్ చేశారు. నిజం చెప్పాలంటే నా కష్టానికి ఎక్కువగానే నాకు గుర్తింపిస్తున్నారు అనగానే, దానికంటే ఎక్కువగా భర్త బాధ్యతని నేను తీసుకోవట్లేదు లక్ష్మి అనగానే, అలా అనద్దు, ఒక కుటుంబం కోసం నన్ను మీరు దూరం పెట్టారని ఎప్పుడో చెప్పాను, ఇంకా మీరు దాని గురించి ఆలోచించద్దు అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇంతలో ఇక ఇటువైపు అంబిక వచ్చి విహారీ విహారీ అని అంటుంది. ఆ చెప్పత్తయ్యా అనగానే, ఇదిగో సిల్క్ సొసైటీ వాళ్ళు మీకు మెటీరియల్ ఏదో సప్లై చేయాలంట, ముంబై నువ్వు వెళ్ళాలంట అని అంటుంది. ఓ అత్తయ్య నిన్ననే వాళ్ళు మెయిల్ పెట్టారు అని చెప్పి, లక్ష్మి నువ్వు ప్రెసిడెంట్ కాబట్టి మనిద్దరం ముంబై వెళ్ళాలి అనగానే ఇక ఇటువైపు సహస్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి బావా అలా అంటావు అనగానే, సహస్ర ఇది బిజినెస్ విషయం, దీనిలో నేనేమి చెప్పలేను, నీకు తెలుసు కదా. అమ్మా అర్జెంటుగా ముంబై నేను లక్ష్మి వెళ్ళాలి, లక్ష్మి నువ్వు వెళ్ళి బ్యాగ్ సర్దుకో అనగానే సరే విహారీ గారు అని చెప్పి ఇక లక్ష్మి బ్యాగ్ సర్దుకుతూ ఉంటుంది. ఇక పద్మాక్షి, ఇదేంట్రా నువ్వు ఒక్కదానివే వెళ్తే సరిపోతుంది కదా అని అంటుంది పద్మాక్షి. లేదత్తయ్య తను ప్రెసిడెంట్ కదా, ఖచ్చితంగా మెటీరియల్ మెటీరియల్స్ అనేవి చేనేత కార్మికులు పంపించినవి అన్నీ ఇక దానిలో ఉన్న నాణ్యత అదంతా లక్ష్మికే బాగా తెలుసు. అలాగే మీటింగ్ విషయంలో తనే ముంబై వెళ్ళాలి, కానీ నేను తనకి సపోర్టుగా వెళ్ళాలి అని అంటారు విహారీ. అల్లుడు నువ్వు ముందు వెళ్ళు, ఫ్లైట్ ఇంకొక టెన్ మినిట్స్లో స్టార్ట్ అవుతుంది అనగానే, ఏంటి పది నిమిషాల్లో నేను ఫ్లైట్ ఎక్కేయగలుగుతానా? కాదు, ఇంకొక రెండు గంటల ఉంది, అలాగే అన్నీ అన్నీ ప్రిపేర్ చేసుకొని వెళ్తాము అని అంటారు విహారీ. సహస్ర యమునమ్మ టెన్షన్ పడుతూ ఉంటారు. వసుధ అలాగే ఇటువైపు చారుకేశ పండు ఆనందపడతారు. ఇటు విహారీ లక్ష్మి కలిసి ఫ్లైట్లో ముంబై చేరుకుంటారు. ముంబైలో ఇక మీటింగ్లో పాల్గొంటారు ఇటువైపు లక్ష్మి అలాగే విహారీ. లక్ష్మి మోడ్రన్ లుక్లో అంటే ఎప్పుడు మనకి లంగావాన్లో కనిపిస్తుంది కాబట్టి ముంబైలో ఇక మీటింగ్లో చక్కగా చీర కట్టుకొని లూజ్ హెయిర్ వదిలేసి మీటింగ్లో అదరకొడుతూ ఉంటుంది. ఇక చేనేత కార్మికుల విషయంలో తను చాలా అంటే చాలా ముందుకు వెళ్ళాలని ఒక నిర్ణయానికి వచ్చి ఆ మీటింగ్లో అదే చెప్తుంది. ఇక అందరూ లక్ష్మి స్పీచ్కి చాలా మెచ్చుకున్నా లోలోపల మాత్రం ఇంత నిజాయితీగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మనకి నష్టం తీసుకొస్తారని ఆలోచిస్తూ ఉంటారు. ఇక మీటింగ్ అంతా పూర్తవడంతో ముంబై సముద్రానికి తీసుకుని వస్తారు కళ్ళు మూస్తూ విహారీ లక్ష్మిని. విహారీ గారు ఇక్కడికి వచ్చామేంటి అనగానే, లక్ష్మి ఈ సముద్రం చూసావా ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఒక్కొక్కసారి దానికి కూడా లోలోపల బాధ ఉండడంతో అల్లకల్లోలంగా మారుతుంది. మన జీవితాలు కూడా అలాంటివే. ఈరోజు మనం ప్రశాంతంగా ఇక్కడ గడపాలి, మనకి ఎటువంటి టెన్షన్స్ వద్దు అని అంటారు విహారీ గారు. అమ్మా నాన్నతో మాట్లాడాలనిపిస్తుంది అనగానే తప్పకుండా అని చెప్పి ఇక లక్ష్మి అమ్మా నాన్నకి వీడియో కాలు ఇక చేసి లక్ష్మి అలాగే విహారీ ముంబై సముద్రంలో చక్కగా కుర్చీలు వేసుకుని చూపిస్తూ ఉంటారు. ఆదికేశవులు గౌరికి ఆనందంగా అనిపిస్తుంది. చూసావయ్యా, మన అల్లుడు గారు కూతురు ఎంత సంతోషంగా ఉన్నారో, నువ్వేమో నిన్నటితో జ్వర జ్వరం జ్వరంగా ఉన్నావు, ఇప్పుడు చూడు అని అంటుంది గౌరీ. అవునే, నా కూతురు నా అల్లుడు చాలా సంతోషంగా ఉన్నారు. అమ్మ లక్ష్మి, మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ముంబై తర్వాత ఇంటికి రండమ్మా అని అంటూ ఉంటారు. నాన్న, నువ్వు అమ్మ ఎలా ఉన్నారు? నేను ఇక్కడ బాగానే ఉన్నానని కళ్ళ నిండా ఆనందంతో తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉంటుంది. విహారి అనుకుంటారు, చిన్న ఆనందానికే లక్ష్మి ఎంతగానో సంతోషిస్తుంది. కానీ ఒకటి మాత్రం నిజం, లక్ష్మి ఎప్పటికీ నా భార్య. సహస్రకి నేను అన్యాయం చెయ్యలేను. తన మెడలో నేను రెండు ముళ్ళు మాత్రమే వేశాను. ఆ విషయం ఖచ్చితంగా ఆ దేవుడే ఇంట్లో వాళ్ళకి తెలిసేలా చెయ్యాలి అని అనుకుంటారు విహారీ. ఇక లక్ష్మి ఆనందాన్ని తన కళ్ళతో చూసేసరికి విహారీ ఇక తనని మంచి హోటల్ రూమ్కి తీసుకుని వస్తారు. విహారీ గారు అనగానే, లక్ష్మి ఎందుకు ప్రతి విషయంలోనూ భయపడతావు? అదే బయట విషయాల్లో చాలా ధైర్యంగా వెళ్తావు. ఆ రత్నబాబు విషయంలో, అలాగే నన్ను కిడ్నాప్ చేసినప్పుడు నన్ను విడిపించే విషయంలో నువ్వు ఎంత స్ట్రాంగ్గా ఉన్నావో నాకు తెలుసు అనగానే, నిజమే విహారీ గారు, కుటుంబం విషయంలో మనం అందరం భయపడతాము. అటు మా అమ్మ నాన్నకి, ఇటు మన కుటుంబ సభ్యులకి మన విషయం తెలుస్తుందేమోనని భయపడతాము. అదే బయట విషయంలో ఎవరికైనా అన్యాయం జరిగేటప్పుడు నేను మాత్రం అస్సలు ఊరుకోను అనగానే, అదే నాకు నచ్చుతుంది లక్ష్మి, పైకి నువ్వు చాలా అమాయకంగా కనిపిస్తావు, సమస్య వచ్చినప్పుడు అపరకాల్లా మారిపోతావు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక లక్ష్మి వెనకాల తిరిగి తను ఏదో సర్దుతూ ఉంటే వెనకాల వచ్చి పట్టుకుంటారు విహారీ. విహారీ గారు అనగానే, వద్దు, ఇప్పుడు నువ్వు నాకు ఏమీ చెప్పొద్దు అని చెప్పి అంటూ ఉంటారు. విహారీ గారు మీరు కొత్తగా మాట్లాడుతున్నారు అని అంటుంది. అవును, కొత్తగానే మాట్లాడతాను, కానీ నీ భర్తని కదా అని చెప్పి ఇక లక్ష్మిని దగ్గరికి తీసుకుంటారు విహారీ. లక్ష్మి విహారీ ముంబైలో ఏకమవడంతో ఇక ఇద్దరు చాలా సంతోషంగా ముంబై ట్రిప్పుని పూర్తి చేసి ఇంటికి తిరిగి వస్తారు. సహస్ర, నా జీవితానికి పులిస్టాప్ పెట్టాలనే ఈ లక్ష్మి ఉంది, చెప్తాను దీని సంగతి. నువ్వు ముంబైలో ఏం చేశావు అన్నది నేను మనిషిని పెట్టాను, మీ ఇద్దరు ఒకటిగా అయిపోయారు, చెప్తాను మీ సంగతి అని అనుకుంటుంది సహస్ర. ఇలా మూడు నెలలు గడుస్తుంది. చేనేత కార్మికులకి చక్కటి ఉపాధి ఇస్తూ ముందుకు దూసుకువెళ్తూ ఉంటుంది లక్ష్మి. ఇటు సహస్ర అంబిక ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటారు లక్ష్మిని విహార్ని విడదీసి చంపడం కోసం. కానీ మూడు నెలలు గడిచాక ఇక యమునమ్మ స్వామీజీ దగ్గరికి వెళ్తుంది. ఎందుకు ఎందుకు నేను తప్పు చేస్తున్నానని నాకు కనిపించినా కానీ నిజం తెలిసినా చెప్పలేకపోతున్నాను అని చెప్పి అంటుంది.
తప్పు చేస్తున్నావని తెలిసి కూడా నిజం చెప్పకపోవడం నువ్వు చేసిన పాపం తల్లి. నీ భర్త నీ భర్త మళ్ళీ నీ ఇంటికి మరుజన్మలో రావాలి అంటే నువ్వు తప్పులపై తప్పు చేసి ఇదిగో నా దగ్గరికి చేరావు అనగానే, అంటే ఇప్పుడు నేను ఏం చేయాలి అనగానే, నీ అసలైన కోడలి కడుపులో రూపంగా మారుతున్నారు నీ భర్త, ఖచ్చితంగా నీ కోడలు కడుపుతో ఉందమ్మా అని అంటారు. ఒక్కసారిగా యమునమ్మ షాక్ అవుతుంది. ఎవరు స్వామీజీ, ఇప్పటికీ నా కొడుక్కి నా కోడలికి కార్యం జరగలేదు అనగానే, కార్యం సృష్టి కార్యం జరిగిపోయింది, నీ కోడలు నీ పెనిమిటిని కడుపులో మోస్తుంది, రేపు ఖచ్చితంగా నీ కోడలు కడుపుతో ఉందని నీకు తెలుస్తుంది అని అంటారు స్వామీజీ. ఇక ఒక్కసారిగా యమునమ్మకి ఏమీ అర్థం కాదు. సహస్ర కాకుండా ఇటువైపు లక్ష్మి ప్రెగ్నెంటా అమ్మో అని చెప్పి ఇంటికి వస్తుంది యమునమ్మ. లక్ష్మికి ఏమీ అర్థం కాదు, కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటాయి. ఏంటి లక్ష్మి, నువ్వు ఈ మధ్య అన్నం సరిగా తినటం లేదు, తల తిరుగుతుంది అంటున్నావు అనగానే ఇక డాక్టర్ని పిలిపిస్తారు. లక్ష్మి ప్రెగ్నెంట్ అని ఇక కుటుంబ సభ్యులు తెలుసుకుంటారు. మరి లక్ష్మి ప్రెగ్నెంట్ అవడంతో మరి పద్మాక్షి, యమునమ్మ ఇంట్లో వాళ్ళు లక్ష్మిని ఈ విధంగా చూడబోతున్నారు. తన భర్త లేకపోయినా తను ప్రెగ్నెంట్ ఎలా అయ్యింది, అసలు లక్ష్మి భర్త ఎవరు అన్నది రాబోయే రివ్యూలో రాబోతుంది. ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.